Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీలో పెన్షనర్లకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం షాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక జాబితా నుంచి పేర్లు అనేది కూడా తొలగిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి వివరాలు అనేది కూడా, అంటే ఎందుకు ఈ పేర్లు అనేది కూడా తొలగించడం జరిగింది. దాదాపుగా మూడు లక్షల పైచిలుకు పెన్షనర్లు అనేది కూడా ఈ నెలలో వారికి పెన్షన్ అనేది కూడా తొలగించడం జరిగింది. ఇక ఎందుకు వీరందరినీ కూడా అనర్హుల జాబితాలో చేర్చి పింఛన్ అనేది కూడా ఇవ్వకుండా చేశారు, వారి జాబితా పేర్లు అనేది కూడా ఎందుకు తీసివేయడం జరిగింది, ఇక ఒకవేళ మరలా పొందాలంటే ఏం చేస్తే వారి యొక్క పెన్షన్ అనేది కూడా మళ్ళీ కొనసాగిస్తారు, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మందికి పెన్షన్ ఇస్తున్నామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. కానీ ప్రభుత్వ లెక్కలు చూస్తే పెన్షనర్ల సంఖ్య భారీగా తగ్గిపోయినట్లు స్పష్టంగా తెలుస్తుంది. అధికారిక లెక్కలే పూర్తి విషయాలన్నీ కూడా బయటపెడుతున్నాయి. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది కూడా ఇక్కడ మీకు తెలియజేస్తాను. ప్రతి నెల ఒకటో తేదీ వస్తే పెన్షనర్లకు పండగే అనుకోవాలి. ప్రభుత్వం తమను ఆదుకునేందుకు డబ్బు ఇస్తుందని పెన్షనర్లు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కూడా పెన్షనర్లకు ప్రతి నెల మిస్ అవ్వకుండా పెన్షన్ ఇస్తుంది.
అందువల్ల ప్రతి నెల ముసలివారు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు, ట్రాన్స్జెండర్లు, సాంప్రదాయ చర్మకారులు ఇలా ఎందరో పెన్షన్దారులు కూడా పొందుతున్నారు. కానీ షాకింగ్ విషయం ఏమిటంటే కూటమి ప్రభుత్వం వచ్చాక పెన్షన్దారుల జాబితా నుంచి దాదాపుగా మూడు లక్షల ఇరవై వేల ఐదు వందల అరవై మంది పేర్లు అనేది కూడా తొలగించడం జరిగింది. నిజానికి కూటమి ప్రభుత్వం పెన్షన్దారుల సంఖ్యను పెంచామని, కొత్తగా వితంతువులకు కూడా పెన్షన్ ఇస్తున్నామని అయితే చెప్తుంది. అయితే అది కూడా నిజమే. మే నెల నుంచి కొత్తగా ఎనభై తొమ్మిది వేల మందికి పెన్షన్ అనేది కూడా ఇస్తున్నారు. కానీ లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తున్న పేర్లు అంతకంటే ఎక్కువ ఉన్నాయి. ఎలా అంటే వైసీపీ అధినేత ఇక మాజీ సీఎం జగన్ ఏపీ సీఎం పదవి నుంచి దిగిపోయే నాటికి ఏపీలో ఉన్న పెన్షన్లు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు అని స్వయంగా ఆయనే చెప్పారు. అది అధికారిక లెక్క అని ఆయన చెప్పారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మే నెలకి ఇస్తున్న మొత్తం పెన్షన్దారుల సంఖ్య అరవై మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల పన్నెండు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు తొలగించిన పెన్షనర్ల సంఖ్య మూడు లక్షల ఇరవై వేల ఐదు వందల అరవై పెన్షన్లు అనేది కూడా తొలగించడం జరిగింది. తాము పెన్షన్లను పెంచుతున్నామని కూటమి నేతలు చెప్తున్నారు. కానీ నిజానికి పేర్లు అనేది కూడా తొలగిస్తున్నారు. ఎందుకంటే నిజమైన పెన్షన్దారులకు మాత్రమే పెన్షన్ అనేది కూడా పంపిణీ చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అనేది కూడా ఇవ్వడం జరిగింది. కొత్తగా వితంతువులకు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ గత డిసెంబర్ నుంచి రీవెరిఫికేషన్ చేసి చాలామంది అనర్హుల పేర్లను లబ్ధిదారుల జాబితాల నుంచి తొలగిస్తున్నారు. ఇక మాత్రం సీఎం కార్య కార్యాలయం మాత్రం ఇలా తొలగించట్లేదని వార్తలైతే నమ్మొద్దని అంటుంది. కానీ అధికారిక లెక్కలే వాస్తవం అని అయితే బయట పెడుతున్నారు. అనర్హులను జాబితా నుంచి తొలగించడమే తప్పేం లే తప్పేం కాదు, అది సరైన నిర్ణయమే అవుతుంది. తద్వారా ప్రజలు ట్యాక్సుల రూపంలో చెల్లించే డబ్బు వృధా కాదు. అనర్హులే కాదు, చనిపోయిన వారి పేర్లను కూడా జాబితా నుంచి తొలగిస్తారు. అందువల్ల ప్రతి నెలా లబ్ధిదారుల సంఖ్య తగ్గడం సహజం. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే మూడు లక్షల మంది పేర్లు అనేది కూడా తొలగించడం షాక్ అని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక పెన్షన్దారులు కూడా ఆలోచన చేస్తున్నారు. అనర్హుల లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తే ఆ విషయాన్ని ప్రభుత్వం ధైర్యంగా చెప్పవచ్చు, ఇందులో తప్పేముందని అడగవచ్చు. కానీ ప్రభుత్వం అలా చెప్పట్లేదు. ఇంకా ఎక్కువ మందికి పెన్షన్ ఇస్తున్నామని అంటుంది. ఇదే సమస్య. ఎందుకంటే తొలగిస్తున్నామని అయితే అనర్హులుగా ఉండి పెన్షన్ పొందుతున్న వారిని తొలగిస్తున్నామని చెప్తే ఇక నమ్మశక్యంగా ఉంటుంది. అలా చెప్పకుండా పెన్షన్లు అనేది కూడా ఇంకా పెంచుతున్నామని అయితే ఉంటుంది. ఉన్న వాస్తవానికి చెబితే ప్రజలు కాదంటారా? పక్కా అధికారిక లెక్కలే నిజాల్ని బయటపెడుతున్నాయి, దాన్ని ప్రభుత్వం ఒప్పుకోవచ్చు కదా అని నేతలు కాదన్నా లెక్కలు కనిపిస్తూనే ఉంటాయి కదా. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్లు అనేది కూడా భారీగా పెంచింది. ముసలి వారికి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇది దేశంలోనే అత్యధికం. పక్కనే ఉన్న ధనిక రాష్ట్రాల తెలంగాణలో కూడా ఇంత ఎక్కువ ఇవ్వట్లేదు. ఇలా ఎక్కువగా ఇచ్చి ప్రతి నెల ఎక్కువ పెన్షన్ భారాన్ని ప్రభుత్వం మోస్తుంది. ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోయినా పెన్షనర్లకు మాత్రం ప్రతి నెల ఒకటో తేదీ ఉదయం ఏడు గంటల నుంచి పెన్షన్ అనేది కూడా ఇస్తుంది. ఇందుకు ప్రభుత్వాన్ని మెచ్చుకోవచ్చు. మరోవైపు లబ్ధిదారుల పేర్లను తొలగిస్తూ విషయాన్ని బయటకు చెప్పుకోవడం సమస్యగా అవుతుంది. ఇక ఉన్న నిజాన్ని చెప్తే తప్పేం కాదు. ప్రభుత్వం చెప్పకపోయినా మీడియా, సోషల్ మీడియా చెప్తుంది. గత వైసీపీ ప్రభుత్వం చాలామంది అనర్హులకు పెన్షన్ ఇచ్చేందుకు ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా నెల నెల కమిషన్ అనేది కూడా తీసుకుంటున్నారని అయితే వార్తలు వచ్చాయి. అనర్హులను పెన్షన్దారుల జాబితాలో చేర్చారని, దివ్యాంగులు కానీ వారిని దివ్యాంగులుగా చూపించి అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. అందుకే ఈ ప్రభుత్వం వచ్చాక అలాంటి వాటిని సరిచేస్తూ ముందుకనేది కూడా దూసుకెళ్తుంది. అందువల్ల అనర్హుల పేర్లను అనేది కూడా జాబితాను అనేది కూడా తీసుకురావడం జరిగింది. ఇక భారీ సంఖ్యలో అనర్హులు ఉండటం షాకింగ్ విషయమే. ప్రభుత్వం దాన్ని అనర్హులకు అప్పనంగా డబ్బులు ఇస్తుందని అయితే చెప్పారు. ఇప్పుడు ప్రక్షాళన ప్రక్షాళన చేయడమే కరెక్ట్ అయితే ఏపీలో కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక దాదాపుగా ఇవాళ నుంచి కొత్తగా ఎనభై తొమ్మిది వేల వితంతు పెన్షన్లు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఇక వారి పేర్లను జాబితాలో చేర్చవలసిన అవసరం ఉంది. అనర్హులకు ఇవ్వడం ఎంత తప్పో అనర్హ అర్హులకు ఇవ్వకపోవడం కూడా అంతే తప్పు అవుతుంది. అందువల్ల త్వరలోనే అర్హుల పేర్లు అనేది కూడా జాబితాలో చేర్చుతామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఇప్పటి వరకు దాదాపుగా మూడు లక్షల ఇరవై వేల ఐదు వందల అరవై పెన్షన్లు అనేది కూడా తొలగించడం జరిగింది. కాబట్టి వాటిని మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి అర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇప్పటి వరకు దాదాపుగా మన రాష్ట్రంలో ఆరు లక్షల పదమూడు వేల మూడు వందల నలభై ఏడు మంది పింఛన్లు అనేది కూడా ప్రతి నెల పొందుతున్నారు. ఈ పెన్షన్ల పంపిణీ అనేది కూడా మొదటగా నాలుగు వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు అయితే అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా అందజేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముఖ్యంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపిన విషయం ఏమంటే, అనర్హులుగా ఉండి డబ్బులు పొందుతున్న వారందరినీ కూడా తొలగించడం జరిగిందని, ఇక మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వంలో అర్హులుగా ఉన్న వారికి మాత్రమే పింఛన్ పంపిణీ అనేది కూడా కొనసాగిస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక మీరు రీవెరిఫికేషన్ చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న సదరం అనేది కూడా స్లాట్ బుక్ చేసుకొని అక్కడ మీరు అప్లై చేసుకున్నారంటే మీ యొక్క పర్సంటేజ్ అనేది కూడా ప్రభుత్వం గుర్తించి వారందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తుంది. Thank you for watching.